నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న తనను గెలిపిస్తే శాసన మండలిలో ప్రజా గొంతుకనై ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తానని బీఆర్ఎస్ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని బాలాజీ గార్డెన్లో నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గతంలో పట్టభద్రుల నియోజకవర్గం నుంచి చుక్కా రామయ్య, ప్రొఫెసర్ నాగేశ్వరరావు, దిలీప్ కుమార్, పల్లా రాజేశ్వర్ రెడ్డి లాంటి మేధావులు, స్ఫూర్తివంతమైన వారు ఎన్నికయ్యారని, కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్న ఒక మోసగాడని, కిరాయి గొంతుకైన మల్లన్నను చట్టసభలకు పంపవద్దన్నారు. తాను బిట్స్ పిలానీలో ఉన్నత విద్యను అభ్యసించి 7 సంవత్సరాలు అమెరికాలో ఉద్యోగం చేసి మాతృభూమి రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతో 2013 సంవత్సరంలో బీజేపీలో చేరి ప్రజా సమస్యల కోసం పోరాడానని, తనను గెలిపిస్తే ఉద్యోగులు, నిరుద్యోగులు, విద్యావంతుల సమస్యలపై పోరాడతానన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ 5 నెలల పాలనలో ఎన్నికలలో ఇచ్చిన హామీలను విస్మరించారని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగ భృతి 4,000 రూపాయలు, 50,000 మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఏమైందని ఆయన ప్రశ్నించారు. ప్రభుత్వాన్ని ప్రశ్నించే వ్యక్తి కావాలా, ప్రభుత్వాన్ని ప్రశంసించే వ్యక్తి కావాలా అని అన్నారు.
మానుకోట మనుషులు మట్టి మనుషులు, మంచి మనుషులు. ఎప్పుడెప్పుడైతే అవసరమవుతుందో అప్పుడప్పుడు తిరుగుబాటు చేస్తారు. అప్పుడప్పుడు ఆ తెగింపుతోని త్యాగం చేసి సమాజానికి ఏది అవసరమో అది సాధించుకుంటారు. నాటి తెలంగాణ రజాకార్ల వ్యతిరేక ఉద్యమమైనా, లేకపోతే మన ముందు జరిగినటువంటి తెలంగాణ ఉద్యమంలో అయినా మానుకోట యొక్క పాత్ర తెలంగాణ మర్చిపోదు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. మిత్రులారా, పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నిక సాధారణ ఎన్నికతో పోలిస్తే చాలా భిన్నంగా ఉంటది. దీనికి ఎంతో ప్రత్యేకత ఉంది, దీనికి ఎంతో ప్రాధాన్యత కూడా ఉంది. ఎందుకంటే ఈ ఎన్నికలో కేవలం విద్యావంతులు, మేధావులు ఎంతో విజ్ఞతతోని, వివేకంతోని, విచక్షణతోని ఎంతో ఆలోచించి ఓటు వేస్తారు, ఒక మంచి తీర్పునిస్తారు. కానీ at the end of the day మంచి విద్యావంతులను, మేధావులను మాత్రమే ఈ యొక్క గ్రాడ్యుయేట్లు ఎన్నుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఇది పెద్దల సభ, పెద్దల సభకు మేధావులను పంపుతారు తప్ప మోసగాళ్లను పంపరు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఈ మధ్య కాలంలో కొంతమంది ప్రశ్నించే గొంతు, నేను ప్రశ్నించే గొంతు, నేను ప్రశ్నించే గొంతు అని చెప్పుకుంటా ఉన్నారు. గతంలో ఆయన పాపం ప్రశ్నించే గొంతు అని అందరు అనుకున్నారు. మరి నిజంగా నువ్వు ప్రశ్నించే గొంతు అయితే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చి ఎన్ని నెలలు గడిచింది? 5 నెలలు గడిచింది. 150 రోజులు గడిచిపోయినాయి. ఈ 150 రోజులల్లా ఈ నిజంగా ప్రశ్నించే గొంతు అని చెప్పుకుంటున్నటువంటి ఈ వ్యక్తి ఒక్క ప్రశ్న వేసిండా? ఒక్క ప్రశ్న, ఒక్క ప్రశ్న.
6 గ్యారంటీలు, 420 హామీలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ప్రజలు కూడా అరే 2 సార్లు కేసీఆర్ గారికి అవకాశం ఇచ్చినాము, వీళ్ళు అదనంగా ఇంకేవో చేస్తామని చెప్తున్నారు, సరే ఒక్కసారి అవకాశం ఇద్దామని చెప్పి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చిండు. తప్పేం లేదు, అది సహజం. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక్కోసారి మార్పులు వస్తూ ఉంటాయి. ఆ మార్పును మనం కూడా స్వాగతించాలి. కేసీఆర్ గారు కూడా స్వాగతించారు. మేము నిర్మాణాత్మకమైనటువంటి ఒక ప్రతిపక్షంగా ఉంటాం, ప్రజల పక్షంగా ఉంటాం, తెలంగాణ పక్షంగా ఉంటామని చెప్పి వారు చెప్పడం జరిగింది. అయితే ఈ ఇచ్చిన ఏ ఒక్క గ్యారంటీ కూడా ఈరోజు అమలు కాలే, సంపూర్ణంగా అమలు కాలే. మరీ ముఖ్యంగా ఇక్కడ చాలా మంది గ్రాడ్యుయేట్లు ఉన్నారు. మా శంకర్ నాయక్ అన్న గ్రాడ్యుయేట్లందరినీ కూడా సమావేశపరిచిండు కాబట్టి వాళ్ళ గురించి తప్పకుండా మనం మాట్లాడుకోవాలి. మెగా డిఎస్సి 50,000 పోస్టులతో వేస్తామన్నారు, వచ్చిందా? అది వచ్చిందా? 4,000 రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, వచ్చిందా? జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామన్నారు, రిలీజ్ చేశారా? జాబ్ నోటిఫికేషన్స్ ఇస్తామన్నారు, ఇచ్చారా? ఇవేవీ చేయలేదు. పైగా టెట్టులో గతంలో 200 రూపాయలు ఫీజు కేసీఆర్ గారి ప్రభుత్వం విధిస్తే కాంగ్రెస్ వాళ్ళుండి మీరు 200 రూపాయలు ఎట్లా ఫీజులు వసూలు చేస్తాం, మా ప్రభుత్వం వస్తే ఏ ప్రభుత్వ పరీక్షలో కూడా ఒక్క రూపాయి కూడా మీకు కలెక్ట్ చేయమని చెప్పిండు. కానీ ఇప్పుడు 200 రూపాయలు పోయి ఈరోజు 1000 రూపాయలు అయింది. అదే కాదు, ఉద్యోగస్తులకు డిఏని ప్రామిస్ చేసిండ్రు, పిఆర్సీని హామీ ఇచ్చిండ్రు, కానీ ఏదైనా వచ్చిందా? రాలేదు. ఈ అన్నిటి మీద ఎప్పుడైనా ఈ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రశ్నించిందా అని నేను అడుగుతున్నా. ప్రశ్నించే గొంతు ఏమైంది? మూగబోయిందా అని అడుగుతా ఉన్నా. ఇది ప్రశ్నించే గొంతా లేకపోతే కిరాయి గొంతా అని అడుగుతా ఉన్నా. తప్పకుండా ఆ కిరాయి గొంతును ఓడించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతు కావాలా లేకపోతే ప్రభుత్వాన్ని ప్రశంసించే గొంతు కావాలని ఒక్కసారి తేల్చుకోవాల్సిందిగా గ్రాడ్యుయేట్లందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతు కావాలా? ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలకు తొత్తుగా మారినటువంటి ఆ గొంతు కావాలన్నా ఒక్కసారి ఆలోచించాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను.
మీ అందరి ప్రతినిధిగా, మన పుట్టబోయే బిడ్డల ప్రతినిధిగా, మన భావితరాల భవిష్యత్తుకు బంగారు బాట వేసే వ్యక్తిగా రాకేష్ రెడ్డి పోవాలన్నా, తీన్మార్ మల్లన్న పోవాలన్నా? మిత్రులారా, ఇద్దరు అభ్యర్థులను పోల్చే ప్రయత్నం నేను ఇప్పుడు చేస్తా. మరి ఒకవైపు కాంగ్రెస్ పార్టీలో ఉండే 34 మంది ఎమ్మెల్యేలు, 34 32, 34 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు తీన్మార్ మల్లన్న, చింతపండు నవీన్ కుమార్ గారు అలియాస్ తీన్మార్ మల్లన్న గారిని తమ భుజాల మీద వేసుకొని గ్రామ గ్రామాన ప్రతి నియోజకవర్గాన్ని తిరిగి ఈయన మీ ప్రతినిధిగా ఉంటాడు అని చెప్పి తీన్మార్ మల్లన్న గారి మీద 56 కేసులున్నాయి. ఆ 56 కేసుల్లో కొంతమందిని ఆత్మహత్యకు ప్రేరేపించిండనే కేసులున్నాయి. కల్వకుంట్ల కవిత గారితో సహా కొంతమంది మహిళల ఫోటోలు మార్పు చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసి ఆ లింకులను సోషల్ మీడియాలో వైరల్ చేసిన అభియోగాల మీద కూడా కేసులున్నాయి. తీన్మార్ మల్లన్న గారే ఆ అఫిడవిట్లో నా మీద 56 కేసులున్నాయని చెప్తూనే ఆ 56 కేసులు ఎందుకు ఏ విధంగా పెట్టిందనేవి కూడా దాంట్లో రాసింది. అదేవిధంగా 8,000 పోస్టులు వచ్చినా కూడా ఆ 8,000 పోస్టులు బ్యాక్లాగ్లో ఎంతో మంది 3,000 మందికి అన్యాయం జరిగిన మన టీచర్ అభ్యర్థుల గురించి కానీ, డిఎస్సి వాళ్ళ గురించి కానీ, ఉద్యోగస్తుల గురించి కానీ, వాళ్ళ సర్వీస్ కండిషన్స్ గురించి కానీ, వాటన్ని గురించి మాట్లాడే ఏకైక వ్యక్తి రాకేష్ రెడ్డి. అందుకొరకే దయచేసి వారికే మీరు ఓటేయించాలని చెప్పి కోరుకుంటూ.
ఈ సమావేశంలో MLC Satyavathi Rathod, MLA Palla Rajeshwar Reddy, MP అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.